జ్యోతిష్యం ప్రకారం ఈ రాశులకు మహాధనయోగం, శక్తివంతమైన చంద్రయోగం. జ్యోతిష్యం ప్రకారం వ్యక్తి జాతకంలో చంద్రుడు శుభస్థానంలో ఉంటే మంచి ధనలాభాలుంటాయి. ఊహించని రీతిలో డబ్బులు పొందుతారు. చంద్రుడు కన్యారాశిలోకి ప్రవేశించడం వల్ల రవి యోగం, సధ్య యోగం ఏర్పడ్డాయి. అవి అత్యంత శక్తివంతమైన యోగాలు. వీటి ప్రభావం కూడా రాసుల వారిపై ఉంటుంది. ఈ యోగాల వల్ల ఏ ఏ రాసులకు ఏ విధంగా కలిసి వస్తుందనే విషయాన్ని తెలుసుకుందాం. మిథున రాశి ఉద్యోగస్తులకు వేతనం పెరుగుదలతో పాటు పదోన్నతి కూడా ఉంది. వ్యాపారాలు ప్రారంభించే వారికి సులభంగా విజయాలు దక్కుతాయి. కుటుంబ సభ్యులతో కలిసి లేదంటే సన్నిహితులతో కలిసి విహారయాత్రలకు లేదంటే తీర్థయాత్రలకు వెళ్లే అవకాశం ఉంది. తోబుట్టువులతో సమస్యలు వస్తున్నప్పటికీ అవి పరిష్కారమవుతాయి. జీవితంలో ఎదుగుదలకు ఈ సమయం బాగా కలిసి వస్తుంది. సింహరాశి ఈ రాశులకు ఈ యోగాల వల్ల లక్ష్మీదేవి నుంచి ప్రత్యేకమైన ఆశీర్వాదాలు పొందుతారు. కుటుంబంలో వస్తున్న సమస్యలు పరిష్కారమవుతాయి. ఆర్థిక సమస్యలు తొలగిపోయి ప్రశాంతంగా ఉంటారు. ఇంట్లోకి కొత్త వస్తువులను కొనుగోలు చేయడంతో పాటు ఇతర వస్తువులను కూడా కొనుగోలు చేస్తారు. వ్యాపారాల్లో పెట్టిన పెట్టుబడుల నుంచి మంచి లాభాలను అందుకుంటారు. ఉద్యోగాలు చేసే చోట మంచి పేరును సంపాదించుకుంటారు. పై అధికారుల నుంచి మద్దతును పొందుతారు. మీన రాశి మిత్రులతో, సన్నిహితులతో కలిసి ఆనందంగా జీవిస్తారు. దాంపత్య జీవితంలో మాధుర్యాన్ని చవిచూస్తారు. వైవాహిక జీవితంలో భార్యపై ప్రేమ బలోపేతమవుతుంది. వేధిస్తున్న అనారోగ్య సమస్యలు దూరమవుతాయి. జీవితంలో కొన్నాళ్ల నుంచి ఎదుర్కొంటున్న సమస్యలన్నీ ఈ సమయంలో దూరమవుతాయి. విద్యార్థులకు కూడా ఇది మంచి అనువైన సమయమని పండితులు తెలియజేస్తున్నారు. ఎంత శ్రమను ఎదుర్కొంటే అంత ఫలితాన్ని పొందుతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.